డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం श्री इनकास नगत भिकार नलस काम सौहक् क्लेम कला भृप्रतिं स्ववर्णामर धारणीं मृसुदा घौतां प्रदेय प्रौज्वलां वन्दे पुस्तकपाश मंकुशदराम श्रद्धोशिता मित्रां स्वां गौरिंद्रप्राम् परात्मकलां श्रीचक्र संचारिणीं ओम श्री दुर्गा मणीश्वर भ्याम नमः ओम श्री भजवाडक दुर्गा देवतायै नमः शनि माने की मेष राशि लोकी సుమారు ఫిబ్రవరి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మారబోతున్నాడు ఆ తర్వాత కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ జూలై నెలలో మనకి మీనరాశిలోకి దశలోకి రాబోతున్నాడు ఈ కారణంగా మనకి అనేకమైనటువంటి మార్పులు ద్వాదశ రాసుల్లో వస్తాయన్నమాట అలాగే ఈ జూలై తర్వాత మళ్ళా ఆగస్టు ఆ ప్రాంతంలో మనకి శని సంచారం అనేటటువంటిది రెండు వేల ఇరవై ఆరు మూడు సార్లు జరుగుతుంది అనమాట ఈ కారణంగా శనీశ్వరుడు ఏం చేస్తాడంటే శనీశ్వరుడు ఏముందండి ఎల్నేటి శని ఏం చేస్తాడండి ఏం చేయడు అర్ధాష్టమి శని అష్టమ శని ఒక నూనె అభిషేకం చేస్తే సరిపోద్ది లేకపోతే ఆ ఒక పావు కిలో కిలో పావు నువ్వుల నల్ల నువ్వుల్ని మనం నల్లని వస్త్రాన్నించి దానం చేసేస్తే శని దోషం పోద్ది పండితులు చెప్తున్నారు అని వీళ్ళు చాలా ధీమాగా ఉంటారు అన్నమాట అవన్నీ అలా జరగదమ్మా మీకు ఈ శని అర్ధాష్టమ శని అష్టమ శని ఏలినాటి శని సమయాల్లో పీడిస్తాడు ఖచ్చితంగా పీడిస్తాడు మీ కర్మలను బట్టి ఏదో వీళ్ళు పండితులు చెప్తున్నట్టుగా వీళ్ళు నువ్వులు కిలో పావు దానం చేసేసి నాలన వస్త్రాన్ని దాని దానం చేసేస్తే అంత చీప్ గా ఏం లేడు శనీశ్వరుడు నువ్వులున్ను అభిషేకం పూజ చేసేసి ఒక పూజారికి ఒక వంద రూపాయలు ఇచ్చేస్తే దోషం పోద్దా నువ్వు జన్మ జన్మల చేసినటువంటి పాపాలు అవన్నీ కూడా తల్లిదండ్రులకి మీరు తిండి పెట్టకపోయినా అంతకుముందు ముసలాలని ముసలాళ్ళని వంశంలో వాళ్ళని చూడకపోయినా గురువుల్ని నిందించిన తర్వాత పేదవారికి వికలాంగులకి అనాథలకి సాధువులకి దాన ధర్మాలు రెగ్యులర్గా చేయకపోయినా ఇవన్నీ కూడా శని దోషాలు సంక్రమిస్తాయి ఇతరులను నిందించిన ఇవన్నీ మనిషి తెల్లవారితే లేచి రాత్రి పడుకునే దాకా చేసేవన్నీ కూడా అపరాధాలే అందులో డౌటే లేదు నేను ఏ తప్పు చేయలేదండి ఏ తప్పు చే నువ్వు చేసే పాలిటిక్సే తప్పు అందువలన ఇవన్నీ కూడా శనిశ్వరుడు ఒప్పుకోడనమాట శనీశ్వరుడు క్రమశిక్షణాయుతమైనటువంటి ప్లానెట్ కాబట్టి ఎవరిని ఎంత పరిధిలో ఉంచాలి ఎవరిని ఏం చేయాలి అనేటటువంటిది శనీశ్వరుడు మీకు నేర్పిస్తాడు లవరని చెప్పేసి తక్కువ చిన్నగా చిన్నప్పటి నుంచి ముడ్డి కడిగి నీకు పెంచి పెద్ద చేసి ఇచ్చేస్తే తల్లి తల్లికి తిండి పెట్టవా నువ్వు ఆ తండ్రి నీకు చిన్నప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చూసి నిన్ను పెంచి చదివించి ఒక వృత్తి చేస్తే తో నువ్వు పార్టీలకు వెళ్తావు గాని తండ్రి తండ్రి చెప్పేది కాను తండ్రిని చూడవా నువ్వు తండ్రి అడిగితే నువ్వు డబ్బులిస్తావా అంత మొనగాడి అయిపోయావా ఇవన్నీ కూడా శని చూస్తా ఉంటాడనమాట అదే లవర్ విలువగానే కాఫీ షాప్కి ఆ ఇంట్లో పిల్ల నగలు కూడా తీసుకెళ్లేసి లవర్లకి ఇచ్చేస్తారు ఇవన్నీ తప్పులు కాదు అలాగే గురువుకి పంగనామాలు పెట్టేస్తారు గురువులకి తప్పు కదా చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన మాస్టర్ల దగ్గరికి ఏమైనా ఒక యాపిల్ పండు ఇవ్వడం పండువ్వడం ఏమన్నా ఉన్నాయా ఏం లేవు అండ్ శనిశ్వరుడు యొక్క ప్రభావం ఇవన్నీ కూడా చూస్తాడనమాట అలాగే వంశ పెద్దలు ఎవరు ముసలి వాళ్ళు వాళ్ళ అనుభవంతో పాపం చెప్తారు వాళ్ళు చెప్పేది వినకుండా నీకు నీకే నా తిరిగితేటలు ఉన్నాయి రాజకీయాలు చేయడం అలా ఈ శనీశ్వరుడు ఏం చేస్తాడు ఇవన్నీ దోషాలు అందువల్ల దొంగ ఇప్పుడు పీఠాలు దొంగ ఆశ్రమాలు దొంగ ప్రవచనకారులు అంత సబ్జెక్ట్ లేనటు అందరూ రావడం వల్ల ఇదంతా శనీశ్వరుని యొక్క వక్రించుకున్నప్పుడు చేసేటటువంటి ఫలితాలు అనమాట కాబట్టి ఇవన్నీ వాళ్ళు వాళ్ళ అలాంటి వాళ్ళే అలాంటి దొంగలే మీకు సెట్ అవుతారు ఎందువలన ఎప్పుడు మనకి శని ఎప్పుడైతే అర్ధాశ్రమ అష్టమ ద్వాదశ రాశుల్లోకి మనకి శని వస్తాడు ఇలాంటి దొంగ గురువులు వాళ్ళు వీళ్ళతోనే బాగుంటుంది సాచర్యం మంచి వాళ్ళు చెప్పే మాటలు పౌరుషాన్ని తెప్పిస్తాయన్నమాట ఆ కాబట్టి జీవితంలో ఎదగాలంటే ఫస్ట్ లాయల్టీ ఉండాలా నిజాయితీ క్రమశిక్షణ డిసిప్లిన్ ఉండాలా ట్రాన్స్పరెన్సీ ఉండాలా ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇవన్నీ కూడా ద్వాదశ రాసుల వారి మీదకి ఎలాగా ఈ యొక్క ఆ జాతకాలు అనేటటువంటివి ఈ శని రాశి మార్పు వల్ల ఎలా జరుగుతాయో చూస్తా చూద్దాము అలాగే ఇవన్నీ కూడా రాశిఫలాలు మనం ఈ స్కెలిటన్ ఐడియాగా సింబాలిక్ రిప్రజెంటేషన్ గా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చూసి చెప్పేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా అందువలన మీరు మీ జీవితంలో మీకు ఎప్పుడు జాబ్ వస్తుంది ఎప్పుడు విడాకులు అవుతాయి ఎప్పుడు భార్యాభర్తలు కలుస్తారు ఎప్పుడు మీకు ప్రమోషన్ వస్తుంది ఎప్పుడు చనిపోతారు మీరు ఎప్పుడు హార్ట్ అటాక్లు వస్తాయి ఎప్పుడు వ్యాధులు వస్తాయి ఎప్పుడు రాజకీయ నాయకుల పదవులు వస్తాయి ఇలా ప్రతీది కూడా మీ వ్యక్తిగత జాతకంలో రాజకీయ నాయకులకు వాళ్ళ జాతకాలు చూడాలి మామూలు మీకు పదకలు ఏమొస్తాయి ఇలా వ్యక్తిగత జాతకాలు చూడాలంటే మాత్రము కంపల్సరీ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ అన్ని వివరాలు అన్ని ఉండాలి ఇవన్నీ కూడా మాకు వాట్సప్ చేయాలి మీరు అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పడం జరుగుతుంది అండ్ నాన్ కమర్షియల్ బేస్ తో చెప్తున్నాం కదా అని ఇదేదో చీప్ గా జాతకాలు కాదు చూసి చెప్పేది ఒక్కొక్కరికి దగ్గర దగ్గరగా యాభై వేలు ఖర్చు అవుతుంది నేను జాతకం చెప్పాలంటే ద వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ ఐ యూజ్ ద నాసా లైవ్ రిపోర్ట్స్ ఓకే నాసా లైవ్ రిపోర్ట్స్ చూసి మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పేటటువంటి ఐఐటి మెడ్రాస్ ప్రొఫెసర్ స్టూడెంట్ని నేను నేను సో మీద పండితుడిని అందువల్ల మీరు ఎవరెవరికైతే జాతకాలు కావాలనుకుంటున్నారో మీరు కూడా చెప్పచ్చు ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసి కామెంట్స్ రూపంలో కానీ పిచ్చి పిచ్చి ఫోన్లు వస్తే తోలు తీసి బొక్కలు ఎరగొట్టించేస్తాను నో పోలీస్ పోలీస్ తర్వాత కేసులు పెట్టడం లీగల్ కేసుల తర్వాత వెకిలి చేష్టలు చేస్తే తాట తీసేస్తాను మళ్ళీ అందరూ డౌట్ లేదనమాట కాబట్టి స్టూడెంట్స్ ఉంటారు మాకు ఆ అవన్నీ కూడా నీ ట్రేసింగ్ అవుట్ అంతా అంతా మా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ అంతా ఈజీ ఐదు క్షణాల్లో మేము అవుట్ చేస్తాం ఎక్కడున్నా నువ్వు గతంలో జరిగిన వాళ్ళందరికీ తాత తీసి కూర్చోపెట్టాను కాబట్టి ఇది పబ్లిక్ గా నేను ఇస్తున్న వార్నింగ్ బికాస్ ఆర్ ఆల్ స్టూపిడ్ గా బిహేవ్ చేస్తున్నారు చాలా మంది ఆ పంతులు తేరగా దొరికారని ఇవన్నీ ఏం ఉండవు ఆ తర్వాత లీగల్ యాక్షన్స్ అవన్నీ ఉంటాయి ఓన్ ఓన్ అండ్ జడ్జెస్ రైట్ చెప్తున్నాను నేను సో బీ కేర్ఫుల్ అండ్ పన్నెండు రాశుల వారికి ఎక్కడ ఏ ఏ రాసుల వారికి ఎక్కడ ఎక్కడ జరుగుతుంది ఏ ఫలితం జరుగుతుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్తా చూడు బ్యాటరీ అయిపోయామో ధనుస్సు రాశి ఈ ధనుసు రాశి వారికి అందరికి కూడా అర్ధాష్టమ శని ఉండేదండి ఇది వరకు ఇప్పుడు పంచమ శని ఫిబ్రవరి పదమూడు నుంచి శని స్థితిగతులు మారిపోయినాయి మీ పిల్లలు మొండోళ్ళు అయిపోతారు మీ పిల్లలు మీరు చెప్పి తింటారు అనుకుంటారేమో చిన్నపిల్లలయ్యారమ్మా ఆ పిల్లల నుంచి మొత్తం కష్టాలే కష్టాలు మీకు అన్ని ప్రాబ్లమ్స్ బండి కొనమంటారు కొనేస్తారు మీరు నాలుగు లక్షల ఐదు లక్షలు పెట్టి బండి మీద ముగ్గురు తీసుకెళ్తాడమ్మా కేసు మిమ్మల్ని మీ అమ్మా తల్లిదండ్రుల మీద మైనార్ ఇది ఉండదు ఏంటిది ఇవన్నీ కూడా సర్టిఫికేట్స్ అన్నీ కూడా కాబట్టి ఈ విధంగా పిల్లలు ఎప్పుడు ఏం చేస్తారు రా బాబు అని భయపడుతూ భయపడుతూ మీరు ఈ శని ట్రాన్సిషన్ తర్వాత ధనుసు రాశి వాళ్ళు ఉంటారు డబ్బులు బేభత్సంగా సంపాదించేస్తారు పెళ్లిళ్ళు అయిపోతాయి సంతానం పుట్టేస్తారు అందులో డౌట్ లేదు కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి పరిచయాలు చూసి అబ్బో అనుకుంటారు తర్వాత ఉన్న మీ దగ్గర నుంచి ఊడ్చుకొని తీసుకెళ్ళిపోతారు అందువలన పాత మిత్రుల యొక్క విలువ మీకు తెలుస్తుంది ప్రేమ వివాహాలు అనేటటువంటి వీరు రెచ్చిపోతారు ధనుసు రాశిలో ప్రేమ వివాహాలు ఎలూప్మెంట్స్ అమ్మ వెళ్ళిపోతే వెళ్ళిపోయారు కానీ మీ అమ్మ మీ నాన్నకి చెప్పి వెళ్ళిపోండి పోలీసుల సంగతి తర్వాత చూద్దాం పోలీసులు కోర్టులు ఏదని తర్వాత చూసుకోవచ్చు అన్నారమ్మా మొన్న మీద అమ్మా నాన్నకి చెప్పండి చేసి వీళ్ళు వాళ్ళు ఉంటే లేకపోతే కనుక మీకు మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి అలాంటి పనులు చేయకూడదు మీ ఫాదర్ మంచి సీనియర్ కాబట్టి వాళ్ళకి చెప్పండి ఉద్యోగాలు చిన్నప్పుడు అంటే చదవరు పెద్ద తోటి ఉద్యోగాలు కావాలంటారు జనాలు పొట్ల పొట్ల కింద పుట్టించేస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కువ మంది కానండి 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 పిల్లలు అంటున్నారు మరి కంటున్నారు జనాభా ఎక్కువైపోయింది ఉద్యోగాలు ఎక్కడున్నాయి కాబట్టి స్కాలర్షిప్లు ఇస్తున్నారా చదువులకి ముక్కు పిండి వసూలు చేస్తున్నారు కాలేజీలు పోనీ పిల్లలు ఫీజు తల్లిదండ్రులు ఫీజులు కడితే పిల్లలు వెళ్ళి చదువుతున్నారా అది లేదు వాళ్ళంతా కూడా లివింగ్ ఇన్ రిలేషన్స్ లో ఉండడాలు వాట్సాప్ లో చాట్ చాటింగ్ లో ఎప్పుడు చూడండి అసలు గా ఫోన్ పట్టుకోకుండా ఉన్నవాడు ఎవరన్నా ఉన్నాడా వాట్సాప్ దొంగ చాటింగ్ వెళ్ళి చేస్తా ఉంటారా అవన్నీ చదివేయాలి ఆ పేరెంట్స్ మీ పిల్లలు ఎవరెవరికి ఏమేమి చాటింగ్ చేస్తున్నారు ఇవన్నీ చదివేయాల అప్పుడే మీకు అంత కంట్రోల్ తీసుకొస్తారు అనమాటమ్మా కాబట్టి ఉద్యోగాలు బ్రహ్మాండంగా వచ్చేస్తాయి చదువులు బ్రహ్మాండంగా పాస్ అయిపోతారు చేసిన అప్పులు తీర్చేస్తారు మీరు చేసినటువంటి అప్పులు మీరు తీర్చలేకపోతారు ఇంకా పర్వాలేదు రౌండ్ శగర్ చేయండి ఏమండి ఎనభై లక్షల అప్పు అయిందని అంటాడు ఇంకో రెండు ఇరవై చేయలే బాబు రౌండ్ శగర్ అయితే కోటి రూపాయలు అయిన తర్వాత తెచ్చవచ్చు అప్పుడు ఇచ్చేవాళ్ళు ఉండగా మీకేంటమ్మా ఆ విధంగా ఉద్యోగాలు క్యాంపస్ ఇంటర్వ్యూలు ఉంటేనే కాలేజీల్లో చేరుస్తాం మీరు మిగతా వాళ్ళంతా ఎలా బతుకుతున్నారు ఓన్లీ క్యాంపస్ ఇంటర్వ్యూలకి వెళ్ళే బతుకుతున్నారు మిగతా ఉద్యోగ ఉద్యోగాలు చేసుకోవట్లేదు వాళ్ళంతా చిన్న చిత్త పాపం కాబట్టి మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి ఆ ఉద్యోగంలో మనం ఏదైనా సరే చేయగలం పది మందిని బతికించగలం ధర్మ మార్గంలో వెళ్ళాలి ధర్మ మార్గంలో వెళ్ళకుండా నేను ఆ ధర్మంలో వెళ్ళిపోతాను నాకు డబ్బులు ఇస్తున్నాడు నేను చేసేస్తానంటే కుదరదమ్మా దెయ్యాలు వచ్చేస్తాయి ఇంటికి ఒక బ్రాహ్మణ బాలుడు ఒక చార్ నెలలో చేసేవాడు ఒకడు వచ్చాడు నెగిటివ్ ఎనర్జీ గారు వెళ్ళిపోయే లోపల ఒక దెయ్యం కూర్చుంది దెయ్యం పిల్ల ఇది సత్యం సత్యంగా జరిగిన సంఘటన ఇది వాళ్ళు ఓనర్ చూసాడు వాళ్ళు వాచ్మెన్ చూసాడు అయితే ఆ బ్రాహ్మణ బాలుడు ఇలా ఉంది అని అంటే నన్ను బెదిరించిన వాడు ఎవరైతే ఉన్నాడో వాడి మీద నేను కర్ణ రక్త పిశాచిని వదిలేస్తా రక్త కాళి నదిలేస్తానని బెదిరిస్తాడు ఆడు ఇంకొకడు ఈ విధంగా భయం భయంగా ఉంటుందన్నమాట మిదు ఈ యొక్క ధనుసరాశ వాళ్ళ పరిస్థితులు ఏం అర్థం కావట్లేదు కదా మీకు భూతప్రేత పిశాచి బాధలు ఉన్నాయన్నమాట ఇవన్నీ పోవడం కోసం ఏం చేయాలా దాన ధర్మాలు చేయాలా ఎవరికి చేయాలా అనాథ పిల్లలకి వికలాంగులకి పేదవారికి వీడు పేదవాడు అని పిచ్చేవనుకో నువ్వు పేదవాడు అయిపోతావు ఫస్ట్ అది పేదవాడిని గౌరవిస్తేనే నువ్వు అంత పెద్దగా వెళతావు అలాగే ఈ యొక్క ఎవరు వాళ్ళండి సాధువులు ఉన్నారు చూసారా ఆ సాధువులకి దాన ధర్మాలు చేసుకోవాలి అప్పుడు రైతులు బ్రహ్మాండంగా సాధిస్తారు పంతులు గారు పెళ్ళిళ్ళు అవుతాయి ఆ రకంగా మొత్తం అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు మరి పరిహారాలు ఏం చేసుకోవాలని మరి ఊటే ఇచ్చేస్తారండి పరిహారాలు మరి లేవు మరి ధూమావతి అమ్మవారు ఈ ధూమావతి అమ్మవారి యొక్క జపాన్ని చేసుకోవాలా అంగన్యాస కరన్యాస పూర్వకంగా గురుముఖత గురుముఖత అంటే మళ్ళీ ఏదో మళ్ళీ దానికి పెద్ద పెద్ద ప్రాసెస్ అక్కడ నన్ను అడగండి నేను చెప్తాను ఈ రకంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు సుఖశాంతులు లాభాలు జరుగుతాయి అసలు చెట్టు ఓడలు నదవద్దు రావి చెట్టు నదవద్దు రావి చెట్టు చుట్టూ పొర్లుతో మీరు ప్రదక్షిణ చేసుకోవాలి కనీసం లేకపోతే లక్ష్య పొరలు అంటే తిరుపతి మాడవీధుల్లో మాత్రమే పొరలుతామండి అంటే ఇక్కడ నడుస్తూ ప్రదక్షిణాలు చేసుకోండి ఓం శనేశ్వరాయన బ్రహ్మనగండి మీరు సులభమస్తు